అతి వినయం ధూర్త లక్షణం. అవును, కావలసినంత వినయానికంటే ఎక్కువగా చూపించటం అనేది దుష్టుని లక్షణం అని సామెత భావం. కావలసినంత వినయం చూపించటం భక్తుని లక్షణం. అనవసరపు వినయాన్ని చూపించటం దుష్టుని లక్షణం. కొన్నిసార్లు ఉన్న వినయానికంటే అధికంగా చూపించటానికి ప్రయత్నం చేసినప్పుడు అది గొప్పది అని అనుకుంటారేమో మనుషులు. కానీ అది బైబిల్ ఎంత మాత్రం ఒప్పుకోదు. దుష్టుని లక్షణం అది. కొన్నిసార్లు నీవు తగినంత వినయం చూపించినప్పుడు మనుషులు దాన్ని లెక్క చేయకపోవచ్చేమో, కానీ దేవుడు సరైన రీతిగా లెక్క చేస్తాడు. అదే లెక్కలోనికి వచ్చే వినయం కూడా. అతి వినయం చూపిస్తుంటారు కొంతమంది, అది మనుషులకు నచ్చుతుంది. అలాంటి వినయం దేవుని లెక్కలోనికి రాదు సుమా. గనుక అతి వినయం ధూర్త లక్షణం మాత్రమే. కావలసినంత వినయం చూపించకపోవటం, అతిగా చూపించటం అన్నది దుష్టుని యొక్క లక్షణం. ఇలాంటివి కొన్నిసార్లు మనుషులకు నచ్చుతుంటాయి. అలాంటి వినయం చూపించేవారే భక్తిపరులని మనుషుడు పొరపాటు పడుతుంటాడు. నేడు సంఘంలో విచ్చలవిడిగా కలుపు మొక్కల వలె పెరుగుతున్నటువంటివి ఇవే. గురుగుల వలె బిరబిరా పెరుగుతున్నవి ఇవే. వీటిని చూసి గోధుమలని పొరబడుతున్నటువంటి సేవకులు, పెద్దలు అనేకులు. ఏది గురుగో ఏది గోధుమయో కోత కోసే నీకు అర్థం కాకపోతే ఎలా? అయినా వాటిని పెరగనివ్వండి అని ప్రభువే చెప్పాడు గనక మౌనంగా ఉంటున్నాం, మంచిదే. కానీ దేవుని కార్యము జరగటానికి వినయస్తులు ఎవరు, దురత వినయస్తులు ఎవరు అని గ్రహించటం కనీస నీ బాధ్యత. ఇది ఇలాగు పక్కన పెడితే, ఇంతకు దేవుని ఎదుట నువ్వు ప్రదర్శించే వినయం ఎలాంటిది? ఉపవాస ప్రార్థనలని రోజుల తడబడి అందరికీ తెలిసేటట్టుగా చేసే ప్రార్థనలా?
పాటలు పాడుతున్నానని నీ స్వరమును వినిపించుటకు నీవు ప్రయత్నం చేసే అతి వినయమా? నేనే ప్రసంగికుడనని అందరి దగ్గర గొప్పలు చెప్పుకొనున్నట్లుగా నీ ప్రయత్నాలా? ఇవన్నీ అతి వినయమునకు సాదృశ్యం. దేవుడు సరైన సమాధానం నీకు నాకు ఇస్తున్నాడు. ఒకవేళ నీ ప్రశ్న ఇలాగుండవచ్చు: ఏమి తెచ్చి ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగచేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? ఇది మనుషుని ప్రశ్నలు దేవుని దగ్గర. ఏమిటి? నీ జ్యేష్ఠపుత్రుడు నీ అతిక్రమములను తుడుచుటకు ప్రత్యామ్నాయమా? విస్తార తైలము, వేల పొట్టేలు, వేలాది నదులంత తైలం దేవుని సంతోషపెట్టుటకు తగునా? ఏడాది దూడలు దేవుని దర్శనమునకు ద్వారమా? నీవు ఏమి తెచ్చి ఆయనకు నమస్కారము చేయటానికి సమము చేయగలవు? మనుషుని ప్రశ్న ఇది. ప్రశ్నించుకోవలసిన బాధ్యత మనది కూడా. దేవుని సంతోషపెట్టుటకు నువ్వు చేసే వికృత ప్రయత్నాలేంటి? ప్రకృతితో సాటి చేయగలవా? దేవుని సంతోషపెట్టగలవా? ప్రకృతి సంబంధమైన నీ ఆలోచన దేవుని ఎదుట ఒక వికృతమే తప్ప అది అంగీకార యోగ్యమైనది కాదు.
చాలా జాగ్రత్తగా దేవుని యొద్దకు వెళ్ళేటప్పుడు నీ నైవేద్య గంపను నీవు పరిశీలన చేసుకో. అందులో తగినంత గోధుమ పిండి, తగినంత నూనె ఉన్నదా? సాంబ్రాణి సరిపోయిందా? పాత నిబంధన పద్ధతులలో ఈ వెరిఫికేషన్ అవసరం. దేవుని యొద్దకు నీవు అర్పణ తీసుకుని వెళ్తున్నప్పుడు మచ్చైనను కలంకమైనను ఉన్నదేమో అని నీ అర్పణలో పరిశీలన చేస్తున్నావా? అతి పరిశుద్ధమైన అర్పణమేది? అత్యంత ఆఘ్రాణించటానికి యోగ్యమైన హోమమేది? దేవుని దృష్టికి ఇంపైన సువాసన గల హోమమేది? నీవు గ్రహించుకుంటున్నావా? నీ అర్పణల గంప ఎలాగో నిండి ఉందో ఆలోచన చేయి. ఆత్మ సంబంధమైన పాఠముగా మలుచుకుంటే దేవుని యొద్దకు నువ్వు ఎలాగో వచ్చుచున్నావు. తలలో నిండిన నీ ఆలోచనలు, హృదయములో నిండిన నీ ఆలోచనలు, మదిలో నిండిన నీ గర్వము, అతిశయాలు ఎలాగున్నాయి? ఆలోచన చేయి. నేనే గొప్పవాడినని, నేనే గొప్పదానినని మిక్కిలి ఉప్పొంగే స్థితిలో నీవు ఉన్నావేమో. మనుష్యుడా, నీకు కలిగిన సంతానముతో ప్రభువును సంతోషపెట్టలేవు. నీకు కలిగిన విస్తారమైన వస్తువులైన తైలమైన వాటితో నీవు ప్రభువును సంతోషపెట్టలేవు. నీ గర్భఫలము నీ పాప పరిహారాన్ని ఎంతమాత్రము సాటి చేయలేవు. యెహోవా సన్నిధిని చేరి ఆయన దర్శనాన్ని చూడటానికి నీకు కలిగినటువంటి విస్తార ఆస్తి ఎన్నడూ సరిపోదు సుమా. మరేమిటి సరిపోతుంది? మూడు ముక్కల్లో భగవంతుడు, ప్రభువు, దేవుడు ఇలాగూ సెలవిస్తున్నాడు. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. ఏది ఉత్తమమో నీకు తెలుసు, కానీ నువ్వు ఇంకా అంటున్నావు, వేలాది పొట్టేళ్ళు, నదులంతా విస్తార తైలము లెక్కలేసుకుంటున్నావు. మనుష్యుడా, ఉత్తమమైనదేదో నీకు తెలిసే ఉన్నది, అయినా నీవు ధూర్త లక్షణము చూపిస్తూ ఉన్నావు. మనుష్యుడా, ఉత్తమమైనది ఏమిటో నీకు తెలుసు, అయినా నీవు దేవుని ఎదుట అతి వినయం చూపిస్తూ ఉన్నావు.
ఏమిటి ఉత్తమమైనది? న్యాయము, కనికరము, దీన మనస్సు. న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనస్సు కలిగి ఉండుట, ఇవన్నీ కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటమే. ఇది వినయ ప్రవర్ధన. వినయ ప్రవర్ధనలో ఉన్న నైవేద్య ఉపకరణములు, నైవేద్య పదార్థములు ఇవే. న్యాయముగా నడుచుకోవు, దేవుని ఎదుటకు వచ్చినప్పుడు మాత్రం అతి న్యాయవంతుని వలె ప్రవర్తిస్తావు. కనికరం ఎంత మాత్రమూ ఉండదు ఇతరుల మీద. కానీ కనికరము గల దేవుని సన్నిధికి వచ్చి నీవు ప్రవర్తిస్తున్న శైలి అది భయంకరమైన వేషధారణ కాదా? దీన మనస్సు బయటుండకుండా కఠిన హృదయం కలిగి ప్రవర్తించి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దీన మనస్సు గలవాడనని ప్రవర్తించుట ఎంత మోసం, ఎంత మోసం. ఇవి నీవు పరిశీలన చేసుకోవాలి, ఇవి నీవు పరీక్షించుకోవాలి. న్యాయముందా నీలో? కనికరముందా నీలో? దీన మనస్సుందా నీలో? పరిశీలన చేసుకొని దేవుని గడప తొక్కు. పరిశీలన చేసుకొని దేవుని సన్నిధి నీడ చేరు. పరిశీలన చేసుకొని దేవుని దర్శనము కోరు. పరిశీలన చేసుకొని దేవుని సంతోషపెట్టగలనా లేదా అని ఆలోచన చెయ్యి. ఇవి లేకుండా నీ తైలమేలా? ఇవి లేకుండా నీ దహన బలులేలా? ఇవన్నీ లేకుండా నీ అర్పణలు ఎలా? ఎలా? విస్తారమైన విధంగా తీసుకొని వచ్చాడే కానీ మనుషుడు బాగలేడే కయీను. అందుకే తిరస్కారం. ఈ ఉదయమున ఎట్లా పడితే అలా దర్శించుకోవటానికి నీ ప్రభువు రాయి కాదు. ఎలా పడితే అలాగో అర్పించటానికి నీ ప్రభువు చేసిన విగ్రహం కాదు. ఏది పడితే అది అర్పించి పూజించటానికి మట్టి బొమ్మ కాదు నీ ప్రభువు.
నీ ప్రభువు నిలువెత్తు వ్యక్తిత్వము కలిగినవాడు. నీ ప్రభువు నిండు మనస్సు కలవాడు. నీ ప్రభువు సజీవుడు. నీ ప్రభువు శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు, అనాది కాలము నుండి అంత్యకాలము వరకును, శాశ్వత కాలము వరకు సజీవుడుగా ఉన్నవాడు నీ ప్రభువు. గనుక కదలని విగ్రహం కాదు నీ ప్రభువు నీకిష్టమొచ్చినది అర్పించటానికి. ఆయన కదిలేవాడు, నడిచేవాడు, చూచుచున్నవాడు, మాటలాడుచున్నవాడు, సజీవుడు, జీవము గలవాడు. ఆయన ప్రేమ కనికరము గలవాడు, ఆయన బాధపడేవాడు, ఆయన బోధించేవాడు, ఆయన కన్నీళ్లు పెట్టేవాడు, కన్నీళ్లు తుడిచేవాడు. ఆయన అన్ని విధములైనటువంటి వ్యక్తిత్వపు లక్షణములు సంపూర్ణముగా కలిగిన మహాదేవుడు సుమా. గనుక మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు తెలిసే ఉన్నది, కానీ ఉత్తమము కానిది తీసుకొని వచ్చి అదే ఉత్తమమైనట్లుగా ఎంత ప్రయత్నం చేస్తావు, అవన్నీ దేవుని ఎదుట దుష్టుని లక్షణముల వలె కనబడుతున్నాయి. గనుక జాగ్రత్త. ప్రభు దర్శనమునకు వెళుతున్నావా? ఏమి తీసుకొని వెళ్తున్నావు? ప్రభును చూడటానికి, సంతోషపెట్టడానికి వెళ్తున్నావా? ఎలాగూ వెళ్తున్నావు? ఒట్టి చేతులతోనైనా వెళ్ళు, కానీ విరిగి నలిగిన మనసుతో వెళ్ళు. అర్పించటానికి నీ చేతుల్లో దారిద్రత ఉండొచ్చు, కానీ నీ హృదయంలో ఐశ్వర్యం కనబడనిమ్ము. నీ న్యాయము ఐశ్వర్యముగా కనబడనిమ్ము. నీ కనికరము సమృద్ధిగా కలిగి ఉండనిమ్ము. నీ దీన మనసు విస్తార తైలము వలె, నదులంత తైలము వలె పారునట్లు నీ దీన మనసు పారనిమ్ము. నీ కనికరము వేలాది పొట్టేళ్ళంతా ఉండనిమ్ము. నీ న్యాయము నీ గర్భఫలమంత స్వాస్థ్యముగా ఉండనిమ్ము. ఇది కదా ప్రభు కోరుకొనుచున్నాడు. మనుషుడా, భక్తుడా, సిద్ధపడు. ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. ఇలాంటి భక్తి కావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయనకు ఇష్టమైన బలి, నైవేద్యము, అర్పణ అర్పించుటకు సిద్ధపడుము.
అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, స్తోత్రం. మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని క్రీస్తు యేసు నామమున అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.